హాయ్ అమ్మా, రండి గరం మసాలా చేసుకుందాం. ఈ మసాలా పలావుల్లోకి అలాగే బిర్యానీలో వేసుకోవచ్చు. కొన్ని కూరల్లో కూడా కొంచెం ఘాటుగా కావాలంటే ధనియాలు ఎక్కువ వేసిన మసాలా, నార్మల్ మసాలా కాకుండా ఇది కనుక ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే ఆ టేస్టే వేరుంటుంది. అద్భుతంగా ఉండే ఈ గరం మసాలాని నేను ఎలా చేశానో మీరు చూసేయండి. ధనియాలు 50 గ్రామ్స్, లవంగాలు 50 గ్రామ్స్. గరం మసాలా కదమ్మా, ఈ మసాలా దినుసులు ఎక్కువ పడతాయి. అలాగే చెక్క 50 గ్రామ్స్, మరాఠీ మొక్క 25 గ్రాములు, అనాస పువ్వు 25 గ్రాములు వేసి కొంచెం వేయించుదాం. నల్ల యాలకులు 10 గ్రాములు, షాజీరా 25 గ్రామ్స్, జాజికాయ 15 గ్రాములు వేసి వేయించుదాం. మధ్య మధ్యలో యాడ్ చేసుకోండి. బిర్యానీ ఆకు 10 గ్రాములు వేయండి. ఒకసారి తిప్పుదాం. సోంపు 25 గ్రామ్స్, మధ్య మధ్యలో వేస్తా అలా తిప్పుకుంటా వేస్తే అన్నీ అంటే కొన్ని కొన్ని తొందరగా వేగిపోతాయి, వాటిని బట్టి వేసుకోవాలి. గసగసాలు 100 గ్రాములు, రాతి పువ్వు 5 గ్రాములు, జాపత్రి కూడా ఒక పువ్వును వేయండి. గులాబీ పువ్వుల రెక్కలను కూడా 10 గ్రామ్స్ వేయండి. వేగిపోయినాయి. ఒక్క యాలక్కాయలను మనం కోర్సుగా గ్రైండ్ చేసుకుంటాం లాస్ట్లో. ఆరిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని వచ్చేద్దాం. మసాలాలన్నీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని వద్దాం. యాలకులని కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకొని వస్తాం. యాలకుల పౌడర్ను కూడా వేసేయండి, కలిపేసుకుందాం. గరం మసాలా వేసుకునే ఏ కూరల్లో అయినా కూడా, పలావు, వెజిటబుల్ పలావుల్లోనూ దేంట్లో అయినా కూడా అద్భుతంగా ఉండే ఈ మసాలాని ఒకసారి చేసుకొని చూడండి అమ్మ. Thank you.